Meena Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వ్యాపార వృద్ధి చక్కగా ఉంటుంది. మంచి లాభాలు తెచ్చే విధంగా గోచరిస్తోంది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూల పడతాయి. విదేశీ వ్యాపారాలు కలిసి వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు ప్రభుత్వ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ బాగుంటాయి. ఇటు ప్రమోషన్ కావచ్చు, ఇంక్రిమెంట్ కావచ్చు, లేదా ట్రాన్స్ఫర్ కావచ్చు, మీ కోరుకున్న ట్రాన్స్ఫర్ కావచ్చు, వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కాస్త ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఎందుకంటే జన్మరాశిలో శని నడుస్తోంది. శని వీరికి అనుకూలంగా లేదు. కొద్దిగా అప్పులు ఉండవలసిన పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఎన్ని ఉన్నా కూడా మనోధైర్యం కోల్పోవద్దు. మీ ధైర్యం మిమ్మల్ని నడిపిస్తుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయిన కుజుడు సప్తమంలో ఉన్నారు. కుజవీక్షణ జన్మరాశి మీద ఉంది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూల పడతాయి. ఒక స్థలాన్ని అమ్మాలని ఎప్పటి నుంచో చూస్తారు. ఆ స్థలం అమ్ముడవడం, మంచి లాభం రావడం కూడా జరుగుతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపార వృద్ధి చక్కగా ఉంది. సంతానానికి మంచి సంబంధం కుదురుతుంది. అదేవిధంగా పునర్వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు కూడా మంచి సంబంధం కుదురుతుంది. సంతాన ప్రాప్తి బాగుంది. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎక్కువగా చేయండి. హనుమాన్ చాలీసా, సుందరాకాండ పారాయణం ప్రతినిత్యం ఇంట్లో పెట్టడం వల్ల నరదిష్టి కావచ్చు, చిన్న చిన్న ఆటంకాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. సాధ్యమైనంత వరకు దైవారాధన ఎక్కువగా చేయండి. ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి ఒక అమావాస్య నాడు కుదిరితే ప్రతి నెల లేదా నెలలో ఒక అమావాస్య రోజున శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శించుకోవడం, లేదా అరుణాచలేశ్వరుని దర్శించుకోవడం చెప్పదగినది. దాని వలన చాలా వరకు మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. కుదిరితే గిరి ప్రదక్షిణ చేయండి. దానివల్ల ఎన్నో అద్భుతాలు, నేను చెప్పలేను కానీ అద్భుతాలే ఉంటాయి. ఆ అరుణాచలేశ్వరుడి అనుగ్రహం అందరికీ ఉంటుంది. ఒకసారి అమావాస్య రోజున స్వామివారిని దర్శించుకుని అదే రోజున గిరి ప్రదక్షిణ చేయండి. అక్కడ కుదరని పక్షంలో మన శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామివారికి అభిషేకం చేయండి. శివాభిషేకం చేసి స్వామివారి దండం పెట్టుకోండి. అక్కడ సాక్షి గణపతి దండం పెట్టుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి, భైలు వీరభద్రుడు, క్షేత్రపాలకుడు, ఇవి దర్శించుకోవడం వల్ల ఏలినాటి శనిలో కొద్ది వరకైనా సరే తగ్గి ఇబ్బందుల నుంచి శుభవార్తలు వినగలుగుతాం. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఆరవలి కుంకుమతోటి, కుబేర కుంకుమతోటి, మొగలు పువ్వు కుంకుమతోటి అమ్మవారిని పూజించండి. అదేవిధంగా విష్ణు అష్టోత్తరం కూడా పఠించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 2, కలిసొచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.